పొద్దున్నే నీకెందుకు లేమా పళ్ళు అవి అక్కడ పడేసి లోపల కళ్ళు పర్వాలేదు లేదు ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే నీ మొహం చూశాక ఆ పక్కింటి ఆయన పాలు జారిపడ్డాయట వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది పొద్దునే లేచి ఎవరైనా కాస్త మంచి మొహం చూడాలనుకుంటారు పాప ఏమే నీళ్ళు నువ్వు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా లలితం లలితం గారు గారు అదేవిటి రోజు ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు ఏమిటి లలితమ్మ లలితమ్మో అంటావు కేకలు దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి ఎట్టా అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ నా జాకెట్ నా లాగు నా చొక్క ఎక్కడ ఇదిగో బాబు తమ సేరలు రెండు రాసుకోండి పెట్టరా రాబాబు ఇదిగో మీ ఆరు అమ్మగారి ఇదిగో ఉన్నాయి ఇవి నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద గోరిస్తున్నాను మొగుడు లేని గారికి అమ్మా ఆరు చీరలే ఇట ఈ స్త్రీలకి ఆయన గారి సంపాదనంతా తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే మీ బట్టలే అనుకున్నాను మీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి ఇస్త్రీ చేస్తే నా సావి రంగా ఏమిటి గుడుగుతున్నావు అబ్బే ఏం లేదమ్మా అయినా మీరు కూడా ఏందమ్మా దేవుడు ఏదో చిన్న సూప్ చూడబట్టి ఆవిడ మీ ఇంటికి వచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లక్షణంగా బ్రతికిన మనిషేగా అంటావు అంటావు మధ్యలో నీ పోయింది బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంతొచ్చని నీ ఆలోచన ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదు రండి పుట్టాడు కష్టంలో ఉంది ఆవిడికి పాటి సాయం చేస్తే పుణ్యమైన దక్కుద్ది ఆహా అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన పూజించు ఈ సంతని ఆవుడు రావాలే గాని ఆ మాత్రం అందం పెట్టలేకపో మా కొంపలు ఇరుక్కవచ్చు కాని మా మనసులు ఇరుక్కావు మనసులు గుండెలు కోసపెడితే సంతోషపడే ఘటాలు కావు ముకుల మేపినా మనుషులు పీక్కు తినే రకాలు ఇవి అమ్మా అమ్మా అన్నం పెట్టవా వచ్చి అవుతుంది ఏమ్మా పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూల్ కు పంపుతున్నావు మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం ఈ పూట అయితే మానిపించవు మధ్యాహ్నం తప్పుతుందా సాయంకాలం తప్పుతుందా రాత్రికి తప్పుతుందా ఈ ఒక్క పూట ఆరా చేస్తే మాకేం మిగిలేదు లేదు శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు అది కాదు అదన నిన్న పొద్దున అన్నంతుని కక్కుకున్నాడు అందుకని పడ్డలేదంటే ఇడ్లీలు బొడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు వేడు చేసుకుంటాడు ఇక్కడ కొడుకు నీకు వర్షం వస్తుందేమోనని సరే సర్లే ఎక్కడైనా పెట్టు రామ తలసిక్క పనులు చూడలేదు సర్లే బిడ్డ పూర్తిగా తడిచిపోయాడు ఏమనుకోకమ్మా పర్వాలేదు చాలే అయితే రేపటి నుంచి నీళ్ళు కూడా పోయాను ఒరే ఇదంతా నా కోసం అట్లా నీకోసం కాదు ఏ చేసిన భక్తితో చెయ్యాలయ్యా అయితే ప్రసాదానికి వెళ్ళినా రెండు राजातिराजाय प्रसह्य साहिने नमो व्यव ई श्रवणा कुरहे समे काम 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 कामे कामेश्वर वै ई श्रवणो दधाइव दू మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు నాకు అడిగితే ఇస్తారు ఈ గుడి మాకు బాగా తెలుసు నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులు తీసుకోండి తీసుకోండి తీసుకోమ్మా అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్ళే ఉత్సవం లాంటి వాడు అమ్మాయి ఎవరో తెలుసుగా మన చలపతి చెల్లెలు లలిత అలాగా నేను గుర్తుపట్టలేదు నిన్ను గుర్తుపట్టలేకపోయానమ్మా ఏమనుకోకు ఏమిటో మనిషికి ఒక చింత పెడతాడా దేవుడు గంగిగోవులాంటి మీ అన్నయ్యకి ఆ మహాతల్లి మీ వదినలా దొరికిందో వస్తానండి పదమ్మా చూడమ్మా ఇంత చిన్నతనంలోనే నీకొచ్చిన కష్టం ఏం కాదు ఇలాంటప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి నేను ఎన్ని ఇద్దరు దెబ్బలు తిన్నానంటాం కళ్ళ ముందే కాపురం చేస్తున్న కూతురు పోయింది కొడుకు కోడలు పోయారు చిన్నతనంలో జరిగిన ప్రమాదంలో మెదడుకి దెబ్బ తగిలి నా మనవడు ఎలా అయిపోయాడు ఇవన్నీ తట్టుకుంటూ మందులు మాకులు తింటూ ఇంకా బ్రతికుండాలనుకుంటున్నానంటే ఎందుకంటా నా మీద ఆధారపడ్డ వాడి కోసం నా మనవడి కోసం భగవంతుడా వాడి బుద్ధి పెంచకపోతే పోయి ఏ కల్మషం ఎరగని ఆ పసితనాన్ని అలాగే ఉంచు చెప్పింది చేసే పట్టుదల దీక్ష అవైనా ఇచ్చావు అంతే చాలు అని రోజుకొక్కసారి ఆ దేవుడికి గుర్తు చేయటానికి ఈ కట్టిని ఇలా ఉంచాను అమ్మా జాస్థం అనుకోకపోతే ఒక్క మాట చెప్తాను తల్లి నువ్వు కూడా ఒక మంచి రోజు చూసుకుని ఈ గుడి ప్రాంగణం తుడిచో మెట్లు కడిగు ఇంత సేవ చేసుకో అంత మాత్రాన బాధలు తీరిపోతాయని కాదమ్మా ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటే ఈ కష్టాల సముద్రంలో పడి కొట్టుకుపోకుండా కనీసం మోకాటి లోతునైనా సాగిపోగలమని ఆ లలితమ్మ ప్రసాదాలు పెట్టి పిల్లాడిని స్కూలు కు పంపుతోందంటే ఆ వదిలి గారు ఎంత అమానుషంగా ప్రవర్తిస్తోందో ఆలోచించు అదో నీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి ఇది ఏమైనా ఇది అనుకున్నావా ఏదో పొరపాటు అయిపోయింది రేపటి నుంచి వాటి టైంకి వచ్చేస్తా రేపటి సంగతి రేపు చూద్దామా ఈ క్లాస్ అయ్యేదాకా గుంజీలు దేవేద్దామా అని అప్పుడు కానీ రాంగ్ కుదరదు ఏమిటైది మీరు క్లాస్ అయ్యేదాకా తీ గుంజలు తీయండి పాడికి రాకు సామ్యం ఏమిట్రా వాడు తప్పు చేశాడు తీయద్దు మీరు తప్పు చేశారు నేను ఏం చేశాను వాడు ఎందుకు ఆలస్యంగా వచ్చాడో తెలుసుకోకుండా తీగంజలు తీయమంటే తప్పు కదా రే ఎందుకు ఆలస్యమైంది నువ్వు తీయొద్దు ఏమ్మా ఎందుకు ఆలస్యమైంది వాళ్ళ వద్దిన బాగా చూసుకోకపోతే గుడికి తీసు నిజమే కదా గుడికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టి తీసుకొస్తోంది పాపం అన్ని మెట్లెక్కి దిగాలంటే ఆలస్యం అవుదా అవుతుంది ఆ సంగతి చెప్పొచ్చు కదమ్మా అంతే ఆపు ఆపు మాస్టారు రేపటి నుంచి గుడిలో ప్రసాదం అయిన తర్వాత వీడు వస్తుండగా చూసి బెల్లు కొట్టండి అట్టాగే లేరా వెళ్ళు వెళ్ళు మీ బాల సుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం తెలిసిందిలేండి మీ పేరు లలిత నా పేరు వీర వెంకట సత్య శివ సుందర రామయ్య మీ పేరులో మూడు అక్షరాలే లీత నా పేర్లో ఉన్నారు వీర వెంకట సత్య అన్నవరం స్వామి శివ నేను సుందరరామయ్య మా తాతయ్య మరి మీ పేరులో ఎవరున్నారు ప్రస్తుతానికి నేను మా బాబి ఇలా సహాయం చేస్తే పుణ్యం కానీ మొగాళ్ళు మాత్రమే చేయాలి నా నానమ్మ నిర్ణయించేదిరా మిమ్మల్ని ఎవరని నిర్ణయించేదిరా మీకు సంగీతం బాగా అనుకుంటానే మీకు తెలిసిన చోట రెండు మూడు సంగీతం పాఠాలు ఇప్పించకూడదు పాఠానికి వంద రూపాయలు ఇచ్చినా నా బ్రతుకు గడిచిపోతుంది పొద్దున్నీ ఏ పడితే అవహానికి చూడకు అత్తండా పొద్దున్నే మా పళ్ళు అవి అక్కడ పడేసి లోపలికళ్ళు పర్వాలేదు లేదనా ఇందులో తప్పే ఉంది తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను నిన్న పొద్దున్నే మొహం చూశాక ఆ పక్కింటైనా కాల్ జారిపడ్డా వాళ్ళ ఆవిడ ఒకటే చుట్టిపోసింది పొద్దున్నే లేచి ఎవరైనా కాస్త మంచి మొహం చూడాలనుకుంటారు పాపే నీళ్ళు నువ్వు కాస్త కాఫీ పని చూడమ్మా అమ్మా గారు హ్ రోజు ఎంతగానో దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి ఈ రోజు ఏమటి లలితమ్మ లలితమ్మంట गाव కేకలు దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది అది adat అవుతుందమ్మా దుర్గమ్మ దుర్గమ్మే లలితమ్మ లలితమ్మ నా జాకెట్ నా లాగు నా చొక్క ఎక్కడ ఇదుగో బాబు ఆ తమ చేరలు రెండు రాసుకోండి ఒరేయ్ రాబాబు ఇదిగో మీ ఆరు అమ్మగారి ఇదిగో ఉన్నాయి ఇవి నీ చెట్లు నిక్కర్లు జాగ్రత్తగా పట్టుకెళ్ళు అమ్మో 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 ఇన్ని బట్టలే మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో గోరిస్తున్నాను మొగ్గులేని గారికి అమ్మా ఆరు చీరలే ఇట ఈ స్త్రీలకి ఆయన గారి సంపాదన తగలేస్తే నేను నా బిడ్డలో అడుక్కు తినాల్సిందే మీ బట్టలే అనుకున్నాను నీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది